నేను వర్షం పడుతుంది కదండి, మొగసరి కత్తొచ్చి కూడా మూడు రోజులు, ఇవాళ నాలుగు రోజులు అయింది. నిన్న వర్షం పడింది కదా, మళ్ళీ ఈరోజు కూడా మబ్బులు వేస్తుంది. ఇప్పుడు ఏమైనా చెట్లు పెట్టేసి కూడా బాగా వస్తాయి. అలానే నేను అక్కడ ఉన్న సీడ్స్ కూడా వేస్తున్నాను. ఏమేమి ఉన్నాయంటే పాలకూర, టమాటా, నేతి బీర, తమ్మకాయలు, గోగులు, బెండిత్తనాలు, బీర అండి. బీర రెండు రకాలు ఉన్నాయి. ఇదే రకం అది ఇది ఇదైతే నా దగ్గర వచ్చింది హైబ్రిడ్ అప్పట్లోది. కాకర ఉంది. అలానే నేను నారు పోసుకున్న వంగ చెట్లు ఉన్నాయి. ఇదిగో చూపించు. ఈ వంగ పెద్ద పెద్ద పీగేస్తున్నాయి. ఇది ఏమో మన దగ్గర ఇంతకు ముందు ఉన్న వంకాయనండి. ఇది మాత్రం చిన్న వంకాయ, చిన్నగా అంటే రేగ్గాయలాగా పెద్దగా, కొంచెం పెద్ద రేగ్గాయలు ఉంటాయి చూడండి, అంటే చిన్న రేగ్గాయల్లోనే పెద్ద రేగ్గాయలాగా. అది నారు. ఈ తర్వాత వేసుకుంటాను. ఈ నారు తీసుకెళ్తున్నా ఇప్పుడు. ఇప్పుడు వేసామంటే వర్షం పడుతుంది కదా, ఇట్టే బతికిపోతాయి. అసలు ఈ వర్షం నీళ్ళు బాగుంటుంది కదా, ఆ నేలకి మనం ఎత్తుకోకుండా బతుకుతాయి. అందుకని నేను తీసుకెళ్తాను ఇప్పుడు. ఇప్పుడు ఇట్లా వర్షం పడేటప్పుడు పెట్టుకోండి, ఈజీగా బతుకుతాయి. ఇది చూడండి, ఒక్కొక్క రెండు కాయలు ఉంటే ఒట్టికి ఇత్తాలంటే పోస్తే ఇవి ఎన్ని వచ్చినాయో కనిపిస్తుంది చూపించు. సరే ఎన్ని ఉంటాయో, ఒక వంద ఉంటాయో ఇంకా పెచ్చి ఉంటాయో. నేను కొంచెం వచ్చినాక పెద్ద పెద్ద తీసేసుకుందాము, ఇంకా కొద్ది టైం పట్టిద్ది రావాలంటే. ఇంత హైట్ వచ్చినాక వేసుకుంటే ఈజీగా బతుకుతాయి. ఈ చూడండి ఎంత బాగున్నాయో. నేను అప్పుడు చూపించాను ఒకసారి నారు పోసినప్పుడు, ఇప్పుడు నేను ఇప్పుడే వేసుకున్నాను అని కూడా చూపించాను. ఇప్పుడు వర్షాలు పడగానే వేసుకుంటే మనకు తొందరగా వస్తాయి. పైకి వెళ్దాం, వేద్దాం. ఇవి సొర చెట్లు ఏంటి, మొన్న అంతా క్లీన్ చేసిన రోజు ఉన్నాయండి, నాకు అర్థం కాలేదు, అందుకని నేను ఇప్పుడు సొర పెట్టడం లేదు. ఆ రోజు మూడు ఒకేది ఇక్కడ నేను ఒకటి తీసేసాను, రెండు ఉంచాను. ఇది సొర అనుకుంటున్నాను, ఆకు చూస్తుంటే నాకు అట్ట ఉంది స్మూత్గా, అందుకని ఇప్పుడు నేను సొర పెట్టడం లేదు. ఆ రోజు స్వీట్ లెమన్ పీక్ మళ్ళీ పెట్టాను. నిమ్మ చెట్టు కూడా మీకు పీక్ చూపించా కదా. ఈ వర్షాలు వచ్చినప్పుడే మార్చుకుంటే మాత్రం. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది? మూడు రోజులు నాలుగు రోజులు అయిందా? నాలుగు రోజులు అయింది. చూడండి అసలు ఏమన్నా మనం తీసినట్టు ఏమన్నా అనిపిస్తుందేమో. అట్లనే స్వీట్ లెమన్ కూడా తీసి పెట్టాను. ఇట్లా వర్షాలు ఉండేటప్పుడే మార్చుకోండి, ఏదన్నా మార్చుకునేటోళ్ళు ఉంటే. నేను ఇప్పుడు సీడ్స్ వేస్తాను. ఇది పెద్ద కుండీ కాబట్టి నేను నాలుగు తమ్మిత్తనాలు నాలుగు పెడుతున్నాను. ఇట్లో మూడు సర్వే అయినా కూడా మంచిగా చాలు మనకి. అందుకే ఇది పైకి వచ్చేటట్టు పెడుతున్నా. కొంచెం పెద్ద ఇత్తనం కదా, కొంచెం ఎక్కువ లోతుగా వేస్తున్నా. అది కనిపిస్తుంది కదా, అట్ట వేస్తున్నా. ఈ వర్షాలకి మొగసరి కత్తి వచ్చి నేను నాలుగు కాదమ్మా, నిన్నే వచ్చింది. ఇంక వర్షాలు స్టార్ట్ అవుతాయి. మనం ఇప్పుడు వాన నీళ్ళకి ఇది మంచి మన నీళ్ళు పొయ్యకపోయినా కూడా ఒక్కరోజు వర్షం పడింది అనుకో, అది నాలుగు రోజులు అది దాని పొదును బాగుంటుంది. అందుకని నేను ఇప్పుడు వేసుకుంటున్నాను.
దీంట్లో తోటకూర కూడా చల్లుకున్నామంటే మనకు ఆల్రెడీ నాకు చాలా దిక్కులు మొలిసింది. అది ఇక్కడ తోటకూర చూడు ఎలా ఉంది, నేను వేయకున్నాను. ఇది తోటకూర నేను వేయలా. ఇంతకుముందు దీంట్లో చెట్టు ఉన్న విత్తనాలు తీసుకున్నా కదా, ఆ మట్టిలో బడ్డీ చూడండి ఎట్లా వచ్చింది. ఇది పెరుగు తోటకూర లాగా ఉంది, ఎంత బాగా వచ్చిందో. నేను అందుకే వేయకుండా ఉందాం అనుకున్నాను, మళ్ళీ కొంచెం వేద్దాం. అయినా కూడా ఎక్కువ ఆకుకూర వస్తే మంచిది కదా. నాకు దీంట్లో ఉన్నాయి తోటకూర కూడా సీడ్స్ ఉన్నాయి, అందుకని ఈ ప్యాకెట్ జీయాలు తీసి దీంట్లో కొన్ని తోటకూర కూడా చల్లుతాను. పుదీనా కూడా చూడు ఆ రోజు వేస్తే ఎట్లా వచ్చిందో, ఒట్టిగా మొద్దులాగుంటే వేస్తే చూపిస్తాను తర్వాత అన్నాను, ఎలా వచ్చిందో చూడండి. ఇంత ఈజీగా పెంచుకోవచ్చమ్మా. దీంట్లో ఏమేమి ఉన్నాయో నేను చూపిస్తాను. ఇదేం బయట ఒట్టిగానే ఇచ్చాడు, ఏది లేదు దీంట్లో, గోగులదేమో లేదు. బెండ, సొర, ఇది గోంగూర, ఇది కాకర, ఇది బేర, ఇది చిక్కుడు. నాకు చిక్కుడు చెట్లు వేస్తే అల్లు అంత లేదు, సరిపోదని నేను వేయటం లేదు. అలానే ఇది ఇది అనుకుంటున్నాను, పాలకూర అనుకుంటున్నాను. ఇది టమాటాను, తోటకూర. దీంట్లో కానీ టమాటా చల్లామంటే దీంట్లో టమాటా చల్లుతాను, తోటకూర కన్నా రెండు తోటకూరను కొంచెం టమాటా చల్లుతాను. అయ్యా వస్తాయి, మనం అసలు ఎత్తుక్కోకుండా కొంచెం వచ్చినాక మనం ఇంకో కుండీలో వేసుకుని బాగుంటుంది. ఎక్కువ వేయద్దు తోటకూర అయితే. నేను ఎప్పటికప్పుడు తీసేసుకుంటా, ఇగో చూడండి తీసేసుకుంటా కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నా. చాలా అదే వెళ్ళిపోద్ది, నువ్వేం చేయక్కర్లేదు. మనం ఆ మట్టిలో వర్షం పడుతుంది కదా, అతుక్కొని అయ్యే వస్తాయి. నేను మధ్యలో ఎలాంటి ఇలా పక్కన వేసావు కాబట్టి నాలుగు అవి వచ్చేలు మనకు ఒకసారి ఆకుకూర వచ్చిద్ది. ఇవి తమ్మ ఇవి కూడా వేస్తున్నా, టమాటా నాలుగు కూడా అసలు అప్పుడు వేసాను, ఒకసారి రాలేదు. కవర్ ఓపెన్ కావట్లేదమ్మా, ఓపెన్ అయింది. నేను కొంచెం ఎక్కువగానే వేస్తున్నా, ఇంకా ఉన్నాయి సగం ఉన్నాయి కదా. ఈ మధ్యలో నేను ఎలాంటి వేయలేదు కదా, ఇక్కడ కొంచెం ఈ మట్టి మనం వేసుకున్నట్లు లూజ్ లూజ్గా ఉందమ్మా. ఇప్పుడు ఎట్లా వర్షాలు నేను చెప్తున్నారు, ఈ వర్షాలు అయిపోయేటప్పటికి ఎన్ని మొలకలు వచ్చేస్తాయి, మనం ఎక్కువ నీళ్ళు పోయాల్సిన అవసరం కూడా లేదని నేను ఇప్పుడే వేసుకుంటున్నాను. ఇంకో దాంట్లో వేసుకున్నాను. దీంట్లో ఇదేమో నా దగ్గర వచ్చిన బీరకాయలమ్మా, ఈ మాత్రం ఇప్పుడు ప్యాకెట్లు చూపించా కదా, దాంట్లో వచ్చిన బీరత్తనాలు ఇవి. నేను అందుకు అయ్యి ఒక ఐదు, ఈ ఒక ఐదు పెడుతున్నా, ఏడు వస్తే అవి వస్తాయి అని. నేను ముందు ఒకసారి ఏళ్ళు అట్లా హోల్ చేసుకుంటా. బే ఇప్పుడు తమ్మెత్తం ఎంత లోతుగా వేసామో బీర ఎంత లోతుగా వేయొద్దు, కొంచెం అంత ఏళ్ళు చేసి వేస్తాను.
ఇదేదో నేర్చుకుంది కదా, మన పెద్దవాళ్ళు ఊర్లో వేస్తుంటారు కదా, మనం చిన్నప్పుడు చూస్తాం కదా. ఇదిగో వేస్తున్నాను ఇప్పుడు. ఈ ముక్కులు అనేవి పైకి పెట్టాలి. ఇది ఇటు మొక్క ముక్కు ఉంది కదా, అది పైకి పెట్టేయాలి అంతే. కనిపిస్తుంది కదా, వేసేస్తే సరిపోద్ది. అంటే పెట్టడం తెలియాలి. ఆ ముక్కు అనేది కిందకు పోతే అది దాటి నుంచి మొలకొచ్చేది, అది కిందకు తిరుక్కుంటుంది. వేస్తున్నాను నేను. బీరకాయలు కొంచెం మాకు ఎక్కువ తింటారు కాబట్టి నేను పెద్ద దాంట్లోనే వేస్తాను. ఇది కూడా ఇది కూడా ఇంకో ట్యాంక్ అండి. అది ట్యాంకి పై పక్క ఇందాక వేసింది, ఇదేమో అడుగు పక్క. చూడండి కనిపిస్తుందా? దీంట్లో కొంచెం పాలకూర విత్తనాలు చల్లుకుంటున్నా ఈ మధ్యలో, కొంచెం ఎక్కువేను. మళ్ళీ ఇది వచ్చేటప్పటికి ఒకసారి ఆకుకూర ఇది కూడా వచ్చింది అన్నట్టు వేస్తున్నాను. తక్కువ కుండీలు ఉన్నప్పుడు మనం ఎలా వేసుకోవాలి, రెండు పంటలుగా తీసుకోవాలి అని అంటే ఇట్లా చేసుకోవాలమ్మా. కొన్ని వేస్తున్నాను, ఈ మధ్యలో వేస్తున్నా అక్కడక్కడ. కొన్ని వచ్చినా వస్తాయి కదా మనకి, ఒక్కసారికి రెండు సార్లు వచ్చినా కూడా ఆకుకూర ఆర్గానిక్గా పండించుతుంది కదా. ఆ బీర చెట్లు వచ్చేలోపు మనకి ఇది అయిపోద్ది. దీంట్లో కాకర చెట్లు వేస్తుంది. ఇది కూడా పెద్ద కుండీ, కొత్తగా తెచ్చి చూపించా కదా, ఇది కూడా పెద్దది. దీంట్లో ఓన్లీ కాకర చెట్లు వేస్తున్నాను. కొంచెం గోంగూర చల్లుతా దీంట్లో మళ్ళీ. ఇంకా నాకు చాలా టబ్బులు ఉన్నాయి. ఇంతది ఖాళీగా వేసేసి వదిలేసామనుకో ఖాళీగా ఏం కాదు, అందుకని రెండోది వేసుకున్నాం అనుకో అవి తర్వాత తీసుకోవచ్చు. ఇది కూడా చూడు, ఈ ముక్కులు పైకి వచ్చేటట్టు పెట్టాలి. మనకి ఏ ఎక్కువ తింటారో అవి ఎక్కువ వేసుకోండి ఎవరైనా కూడా. మన ఇంట్లో తినకుండా ఉండి మనం అవి వేసుకున్నాం అనుకో అవి ఉపయోగం లేకుండా అవుతాయి కదా. మన ఇంట్లో కూరగాయలు ఏ ఇష్టపడతారో ఆ కూరగాయలు ఎక్కువ పెట్టుకున్నాం అనుకో మనకు బాగుంటుంది. నేను వేసేటివన్నీ మా వాళ్ళు ఇష్టపడేటివన్నీ. ప్రతి కూరగాయలు పిల్లలకి అలవాటు చేయాలి. నేను దీంట్లో కూడా ఎన్నో ఒక ఎనిమిది విత్తనాలు పెడుతున్నా, ఎనిమిది కాకరకాయ పెడుతున్నా. ఎన్ని వస్తే తెలియదు కదా, అందుకని.
ఈ మధ్యలో మనకు తెలుసు ఎక్కడెక్కడ వేసాను, మధ్యలో నేను కొంచెం గోంగూర వేస్తాను అక్కడక్కడ. నేను ఇది రాగానే తీసేసుకుంటాను, మీకు అదే చెప్తున్నాను. కొంచెం రాగానే నేను ఎమ్మిటి కోసేసుకుంటాను గోంగూర. ఇగోండి, బెండ చెట్లు వేసామనుకో అవి ఉంచాలి, ఇదైతే పీకేసుకోవచ్చు. కొంచెం రాగానే కొంచెం మనం తీసేయచ్చు కదా. ఒక్కో దాంట్లో రెండు వేసేస్తున్నా. అది అంటే ఒకటి వచ్చినా ఒకటి రాకపోయినా ఇబ్బంది లేదు కదా. నాకు అది రాగా ఒక్కసారి కానీ పచ్చడికి వచ్చిద్ది. నాకు ఇంకా కుండీలు ఉన్నాయి ఉంటాను కానీ చాలా ఉన్నాయి. నేనే ఇంకా వేయచ్చు కదా. మనకి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, వంగనారు వేసుకోవాలి, టమాటా నారు వేసుకోవాలి, గోరుచుక్కులు ఎన్ని ఉన్నాయి. నేను అల్లుకునేటివన్నీ తీగలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అల్లుకునేటివన్నీ ఇటు పక్క వేస్తున్నా. కాకర, బీర, తమ్మ, దీంట్లో నేతి బీర వేస్తున్నా. నా దగ్గర ఆరే ఉన్నాయి, దీంట్లో మూడు వేస్తాను, ఇంకో ఇక్కడ ఒక మూడు వేస్తాను. నేతి బీర కూడా మంచి బాగుంటుంది. ఇది ఏరే వాళ్ళు ఇచ్చారు. ఇదేంటంటే బయట దొరకవమ్మా ఎక్కువ నేతి బీర అనేది, మనం వేసుకుంటేనే వస్తుంది. అలానే పసుపు కూడా మనకి హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే రత్నదీప్లో కానీ పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లో అమ్ముతారు, లేదంటే మోండా మార్కెట్ అంటారు కదా, అది సికింద్రాబాద్లో, అక్కడేం దొరికిద్ది. ఇప్పుడు తెచ్చుకొని వేసుకునే వాళ్ళు మాత్రం పసుపు ఇంక ఇప్పుడు పెట్టుకోవచ్చు, ఇంకా పది రోజులు అయినా నుంచి పసుపు వేసుకుంటారు. అలా తెప్పించుకోండి ఎవరిని వేసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రం. నేను దీంట్లో నేతి బీరేస్తాను, అక్కడ కూడా నేతి బీరేస్తాను ఇంకో దాంట్లో. ఎక్కువ ఆన్లైన్లో పెట్టుకుంటే కూడా దొరుకుతాయమ్మా. అందుకే ఎందుకంటే మా దగ్గర నాకు ఇద్దరు ముగ్గురు చెప్పారు ఇట్లా ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు మేము పెట్టాము అని. నేను అందుకే చెప్తున్నాను, ఎవరికైనా దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఆన్లైన్లో పెట్టుకుని తెప్పించుకోండి. ఇప్పుడు మనం పోయి తీసుకుని తెచ్చుకోవాలంటే తిరగలేం కదా, ఇలా పెట్టుకున్నా కూడా నీకు ఫోన్లో చూసినా కూడా అర్థమైపోద్ది. నేతి పేరు మొత్తం ఆరేసేసాను. ఇదిగో నాకు ఇట్లా వచ్చిద్దమ్మా, దేంట్లో బట్టిన ఆకుకూర ఇట్లా పాయలోకి వస్తుంది. ఇప్పుడు నేను తక్కువ కుండీలోనే పెట్టాను, ఇంకా చాలా ఉన్నాయి కదా. ఇవన్నీ వంగనారుకి, టమాటా నారు, మిరప మిరప చెట్లు ఇవన్నీ వేసుకోవాలి కదా, అందుకు పెద్ద వాటిలోనే పెడుతున్నా. ఇప్పుడు ఇప్పుడు వంగనారు వేసుకున్నాం. ఆల్మోస్ట్ అన్ని బెండ వేయలేదు కానీ కొరవ అన్నీ వేసాను. నేను పెద్ద వాటిలో సెట్ చేశాను. మనం ఇప్పుడు వీకొని వచ్చాం కదా, మహా అంటే వీక్ పదిహేను నిమిషాలు అవుతుంది అంతే. చూడు అప్పుడే ఎట్లా ఒత్తికలు పడ్డాయో. అందులో ఇప్పుడు వర్షం వచ్చేటట్టుందనే పెట్టాను నేను. ఒక్కో దాంట్లో నాలుగు వేసుకుంటున్నా.
వేసినాక ఇట్లా వేయాలి పెట్టి వేసినాక కొంచెం అదుముకోవాలి మొ మొదటి కాడ. ఈ మట్టి మాత్రం భలే లూజుగా ఉందండి, చెట్లు భలే వస్తాయి. అంతా మన కంపోస్ట్ కన్నీ వేసే కదా, అందుకు లూజ్ లూజుగా ఉంది మట్టి. ఇట్లా వేసినాక ఇట్లా అదుముకోవాలి. మనం ఎక్కువ వేసా దీంట్లో అయితే రెండు మూడు సరిపోతాయి, నేను నాలుగు వేస్తున్నాను. మూడు టబ్బులు వేసుకుంటాను. చూడు ఆ మట్టి ఎంత తడిగా ఉందో కదా, ఇట్లానే బతికిపోతాయి చుక్కల. వేసినాక మాత్రం అట్లా మొదటిగా అదమాలి. ఏ మిరప చెట్టు కానీ తడేలు అంటారు, మాకు తడిగా ఉంది కాబట్టి తడేలు అవసరం లేదు. ఇంకా నేను వాటిలో పెడతాను ఉండు. ఇట్లా తడి ఇట్లా వర్షాలు పడేప్పుడు వేసుకోలేను, నాకు ఏమి నారు ఇక్కడ లేదు కాబట్టి. ఇప్పుడు ఈ పెద్ద టబ్బులు కదమ్మా, అందుకే నాలుగు వేస్తున్నా. బకెట్లో ఏమన్నా అయితే ఒక్క మొక్క వేసుకుంటే అదొక తేడా ఉంటుంది, బా బాగానే వస్తాయి. అన్నీ వేసుకోవాలి, అన్నీ ఇంట్లోనే పండించుకోవాలంటే కాదా. ఈ ఇప్పుడు ఈ మూటలో మనకు కాక ఇంకిద్దరికి ఇచ్చేంత కూరగాయలు వస్తాయి అమ్మ. ఇది ఏ మట్టి చూసినా కూడా చూడు అంత లూజ్ లూజ్గానే ఉంది. ఇది నేను మొన్న ప్రసాదం తీసుకొస్తే అది కూడా దీంట్లోనే పెట్టేసాను. ఇది చిన్నగా ఉన్నాయి, రెండోది ఇక్కడ పెట్టేస్తాను. మొత్తం మూడు కుండీలుగా మూడుగా పెడతాను ఇలా. మళ్ళీ ఇంకో రెండింటికి మూటికి నాకు మళ్ళీ చిన్న నారు ఉంది చూసారు కదా, వాటికి కావాలి కదా మళ్ళీ కుండీలు. ఇది లేనట్టు అన్నీ ఒక దగ్గర వేసుకుంటుంది అనుకుంటారేమో, ఇది మూటిలో వేసాను. ఈ తడికి ఈ పైన చల్లదనానికి వర్షం పడడానికి ఇట్లానే బతికిపోతాయి. ఇది నేను సొర చెట్టు వేసుకుందని ఆపానమ్మా. సొర చెట్టు ఇప్పుడు వేయను, నేను తొమ్మిది నెలల లాస్ట్లో వేస్తాను. అప్పటికి ఈ వంగ చెట్లు బాగా బెండ చెట్లు వేద్దాం అనుకున్నాను, ఈ ఇంత వస్తాయి. అప్పుడు మన సొర చెట్టు వేసినా కూడా అది తీర్మానం వచ్చేటప్పటికి ఇది కాయలు మూడు భాగాలు మగ్గిపోతాయి. అప్పటికి దీంట్లో సొర చెట్టు వేసుకోవచ్చు అని ఈ మూటిలో నేను బెండ చెట్లు వేస్తున్నా. ఈ తర్వాత రెండో పంటకు ఉండేటట్టు వేసుకుంటున్నాను. దీంట్లో ఐదు వేస్తాను, సైడ్ మధ్యలో అవి పెట్టుకుని అవకాశం చూసి వేస్తాను.
ఎందుకంటే మనం ఇంకొక నెల తర్వాత కదా, నెల తర్వాత నెలకి స్టార్ట్ అవుతాయి, నలభై రోజులకి ఈ కాయలకు వస్తాయి. మనం అవి వేసేటప్పటికే ఈ కాయలు కాస్తుంది. ఆ కొద్ది కొద్ది చెట్టు అది రాగానే ఇది తీసేసుకున్నా కూడా మనకి కొన్ని రోజులు ఇది తిన్నట్టు ఉంటుంది. మళ్ళీ అది కూడా ఇది దీంట్లో కూడా వేస్తాము. అంటే నేను తొందరగా పెడుతున్నా కాబట్టి సంవత్సరంలో మూడు పంటలు తీయాలి అన్నట్టు పెడుతున్నానమ్మా నేను. దీన్ని బట్టి చూద్దురు. దీంట్లో ఒక ఐదు బెండ విత్తనాలు వేస్తాను, ఎన్ని వస్తాయో సో ఇప్పుడు చూడు. దీంట్లో తోటకూర అంత గంగవేల కూర ఎట్లా వస్తున్నాయో మనం వేయకుండానే వస్తున్నాయి అయ్యి. నేను బలంగా ఉండే విత్తనాలు వేస్తున్నాను, అందుకే ఒక్కొక్కటి వేస్తున్నా. చూడండి, రాకపోతే మళ్ళీ వేసుకుందామని. దీంట్లో కూడా ఒక ఐదు దిక్కులు వేస్తున్నా. రెండు రెండు వేసేలా. బెండి కూడా ఎక్కువ లోతులు వేయబాకండి. మన ఏలు గెనుపు ఉంటుంది కదా, ఒక గెనుపు అంత లోతు చాలు. ఈ మధ్యలో రేపు సొరతనం వేస్తే మళ్ళీ అది వచ్చింది అనమాట. ఇప్పుడు ఈ ఆరు కుండీలు నేను పసుపుకొని ఉంచుకున్నానమ్మ చూడండి. అంటే ఇట్లా ఒక కొన్ని అన్నీ కావాలి కాబట్టి నేను అందుకే కొన్ని అంతర పంట అల్లుకునే పై కొన్ని ఆకుకూరలు కింద అన్నింటిలో చల్లుతా. ఆకుకూర సపరేట్గా ఒక కుండీ అనేది వదలను నేను. వదిలే దాన్ని అన్నింటిలో వేసుకున్నాను అనుకో ఆకుకూరలు వస్తూనే ఉంటాయి. మనకు అన్నీ వేసుకోవాలి, ఉన్న దాంట్లో అన్నీ పండించుకోవాలంటే ఇట్లా వేసుకోండి. కొన్ని అల్లుకునేటివి, కొన్ని కింద ఉండేటివి. కనిపిస్తుందా? నేను మన మట్టి ఇట్లా గులాబీలు ఒక టబ్లో రెండు గులాబీలు అంటే ఎడదీసి వేసే కదా, అప్పుడు కొంచెం మట్టి వేసే పైన. ఆ మట్టిలో కూడా తోటకూర విత్తనాలు ఉన్నట్టు సీడ్స్ ఎట్టొచ్చినాయి చూడండి. ప్రతి దాంట్లో అంటే తోటకూర గోంగూర అసలు మనం ఎత్తుక్కోకుండా వస్తాయి విత్తనాలు. కానీ దాంట్లో ఉన్నాయంటే మట్టి దాచుకుంటుంది. దాచుకొని ఆ వర్షం పడంగానే కొద్దిగా తడి తగలంగానే ఎక్కడ పట్టినా అయ్యే మొలుస్తాయి. నేను అందుకే తోటకూర ఎక్కువ చల్లలేదు, కుక్క దాంట్లో చల్లాను. మీకు కానీ నా వీడియో కానీ నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ సపోర్ట్ ఇస్తేనే ముందుకు పోగలమ్మా. లేదంటే తీయాలని ఇంట్రెస్ట్ కూడా ఉండదు కదా. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంత వీడియో నేను ఇంకేం నేర్చినప్పుడు మళ్ళీ చూపిస్తాను. నేను మిరపనారు ఒకటి, మళ్ళీ మిరపనారు టమాటా నారు కూడా ఇప్పుడు చల్లాను, వస్తే వచ్చిద్ది. లేదంటే నేను దేనికైనా బయట పోయినప్పుడు బయట అమ్ముతుంటారమ్మ రైతులు, కొనుక్కోపోయి నారుని పెట్టి అమ్ముతుంటారు, మనకు కూడా ఇస్తారు. ఒక పది రూపాయలకు పది మొక్కలు దాకా ఇస్తారు, పది రూపాయలు ఎనిమిది ఇస్తారు, రూపాయిన్నర కానీ రూపాయి పాలకు కానీ మనకి ఇస్తారు మొక్క. అలాంటి ఒక పది మొక్కలు తెచ్చుకున్నాం అనుకో, టమాటా మొక్కలు పది మిర్చి తెచ్చుకున్నాం అనుకో, రెండు టబ్బులు మూడు టబ్బులు సరిపోద్ది. ఒక మూడు టబ్బులు ఒక రెండు టబ్బుల్లో ఆరు మొక్కలు పెట్టుకోవచ్చు, మా టబ్బుకు మూడు మొక్కలు లెక్కన. నేను అలా తెచ్చి కూడా చూపిస్తాను, నేను తెచ్చుకునేటప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పటికి ఈ వీడియో ఇంతే.